అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఆగస్టు 1వ తేదీన పెన్షన్ల పంపిణీ అయితే ప్రారంభం కాబోతుంది. మరొక 2 రోజుల్లో, రేపు లేదా ఎల్లుండి నుంచి కూడా మనకు, అంటే ఈ నెల 31 వరకు కూడా ఉంది. ఈరోజు 29, 30, 31, మరొక 2 రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొత్త విధానంలో చేయబోతున్నారు ఆగస్టులో. ఇక మన cm Chandrababu Naidu గారే స్వయంగా మనకు మళ్ళీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా వీరికైతే మనకు 12,000 రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. వీరికి 11,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక వీరికి 4,000 రూపాయలు, వీరికి 6,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇక ఎవరికి ఏ విధంగా పెన్షన్ల పంపిణీ ఉంటుంది, ఇక ఏ విధంగా కొత్త పెన్షన్లు ఇస్తారు, అంటే కొత్త పెన్షన్లు ఏమైనా ఇస్తున్నారా, అంతేకాకుండా వీరికి చాలామందికి దాదాపు 2,50,000 మందికి పెన్షన్లు అయితే రావు. ఇక ఈ పెన్షన్లు ఎందుకు రావు, అలాగే స్లిప్పులు పంపిణీ అయితే చేస్తున్నారు. స్లిప్పులు కూడా మీరు తీసుకోవాలి. ఈ స్లిప్పులు ఉంటేనే మీకు మనకు ఈ ntr bharosa pension పథకం కింద పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ సమాచారాన్ని అంతా కూడా ఇప్పుడే మీకు వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాము. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్, ఈ విధంగా లైక్ బటన్ అండి, ఇక్కడ స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది లైక్ బటను, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. మీ బంధువులకందరికీ కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు నేరుగా వాట్సాప్ ద్వారా లింక్ అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే మీకు అందరికీ కూడా ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు 1వ తారీఖున పంపిణీ చేసేటువంటి పెన్షన్లకు సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక జూలై నెలలో చూసుకుంటే మనకు పెన్షన్ల పంపిణీ అనేది ఏ విధంగా జరిగిందనేది మీకు అందరికీ కూడా తెలుసు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా. ఇక గత జూలై నెలలో చాలామందికి పెన్షన్లు అయితే నిలిచిపోయాయి అనమాట. అంటే చాలామంది పెన్షన్లు అయితే తీసుకోలేకపోయారు. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నీ కూడా మీకు కూడా తెలుసు, మళ్ళీ కూడా చెప్పాల్సిన అవసరం అయితే లేదు.
ఇక ఏ ఏ కారణాల చేతైనా కూడా మీరు పెన్షన్ అనేది తీసుకోకుండా ఉంటే ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఈ ఆగస్టు నెలలో పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇక ఇప్పటికే మనకు పెన్షన్దారులందరూ కూడా కంగారు పడుతున్నారు. అంటే మేము జూలై నెలలో పెన్షన్ తీసుకోలేదండి, ఈ ఆగస్టు నెలలో మాకు పెన్షన్ 2 నెలల పెన్షన్ ఇస్తారా ఎవరని చాలామంది అయితే అడిగారు. ఖచ్చితంగా 100% మీకు ఈ ఆగస్టు నెలకు సంబంధించి పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారండి. అది కూడా 2 నెలల పెన్షన్ అయితే మనకు పంపిణీ చేస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే గత జూలై నెలలో, అంటే ఇప్పుడు జూలై నెల కదా, ఈ జూలై నెలలో మనకు వృద్ధులు వితంతువులకైతే 7,000 రూపాయల పెన్షన్ అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ 7,000 రూపాయల పెన్షన్ తీసుకున్న వారికి ఈ నెలలో 4,000 రూపాయలు, అంటే ఆగస్టు నెలలో ఇవ్వాల్సినటువంటి 4,000 రూపాయలు, జూలై నెలలో ఇవ్వాల్సినటువంటి 7,000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు అయితే వారికి ఇవ్వడం జరుగుతుంది. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వికలాంగులకు గత నెలలో 6,000 రూపాయలు ఇచ్చారు జూలై నెలలో. ఇక ఈ జూలై నెలలో ఎవరైతే 6,000 రూపాయల పెన్షన్ తీసుకోలేదో వారందరికీ కూడా ఈ ఆగస్టు నెలలో 2 నెలల పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక జూలై నెల 6,000 రూపాయలు, ఆగస్టు నెల 6,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయలు అయితే ఇస్తారు. ఇక మిగిలిన కేటగిరీల వారు కూడా మీరు ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో మీకు వస్తున్నటువంటి పెన్షన్ బట్టి మీకు 5,000 ఇస్తే 5,000 ఇచ్చేటట్టయితే 10,000, 15,000 ఇచ్చేటట్టయితే 30,000, ఇలా 2 నెలల పెన్షన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేసిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా జూలై నెలలో పెన్షన్లు తీసుకున్న వారందరికీ కూడా 2 నెలల పెన్షన్ అయితే మనకు విడుదలైంది. 2 నెలల పెన్షన్లు అయితే మీకు ఇస్తారు. అలాగే మన cm Chandrababu Naidu గారు ఆగస్టు 1వ తారీఖున మడకశిరలో అయితే మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి మనకు ఈ మడకశిరలో మనకు ఎస్సీ కాలనీలో అయినా మన సీఎం గారు పర్యటన అయితే ఉందండి 1వ తారీఖున. ఇక ఆయన అక్కడ పెన్షన్ల పంపిణీ అనేది ప్రారంభిస్తారు ఉదయం 6 గంటలకే. ఇక అక్కడి నుంచి మనకు పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. సీఎం గారు పంపిణీ చేసిన వెంటనే కూడా జూలై నెలలో చూసుకుంటే మనకు అమరావతిలోనే మనకు పంపిణీ చేయడం జరిగింది సీఎం గారు. ఇక ఈ ఆగస్టు నెలలో కూడా ఇప్పటికే మంత్రులకు, అధికారులకు అందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. అందరూ కూడా మనకు ఈ యొక్క పెన్షన్ల పంపిణీలో విధిగా పాల్గొనాలని, విధిగా పాల్గొని పెన్షన్ల పంపిణీ చేయాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఇక ఈ ఆగస్టు నెలలో కూడా మనకు సీఎం గారు అయితే పంపిణీ చేస్తారు మొదటి పెన్షన్ అనేది మడకశిరలో. ఇక ఆయన పంపిణీ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా పింఛన్ల పంపిణీ అయితే కొనసాగుతుందండి. ఇక దాదాపు 2,50,000 మందికి పెన్షన్ల పంపిణీ అయితే నిలిచిపోనుందండి. ఇక ఈ 2,50,000 మందికి ఎందుకు పెన్షన్లు నిలిచిపోతున్నాయి, పరిస్థితి ఏంటనే వివరాలు కనుక చూసినట్లయితే చాలామంది గత ప్రభుత్వంలో అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు తీసుకున్నారని, ఇక అటువంటి వారి పెన్షన్లు తప్పకుండా తొలగిస్తున్నామని గతంలోనే చెప్పడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో సిఫారసుల మేరకు అలాగే అర్హత లేకపోయినా కూడా వృద్ధాప్య పెన్షన్లు కానీ కొన్ని రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి. అంటే డప్పు కళాకారులని, లేకపోతే చేనేత కార్మికులని, నేతన్నలని, ఇలా రకరకాల కారణాలతో వారు ఆ కేటగిరీకి సంబంధించిన వారు కాకపోయినా కూడా వారు పెన్షన్లు అయితే తీసుకోవడం జరిగిందండి. ఇక అటువంటి పెన్షన్లు అయితే తొలగిస్తున్నామని కూడా ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక అటువంటి పెన్షన్లు అయితే తప్పకుండా దాదాపు ప్రభుత్వ లెక్కల ప్రకారం 2,50,000 పింఛన్లు ఉన్నాయని, ఈ 2,50,000 పింఛన్లు తొలగించే అవకాశం అయితే ఉందండి. ఆగస్టు నెలలో వీరికి పెన్షన్ అయితే రాకపోవచ్చు. అది ఒకసారి మీరు గమనించుకోండి. ఇక అంతేకాకుండా మనకు ఈ ఆగస్టు నెలలోనే మనకేంటంటే మనకు కొత్త పింఛన్లు ఇస్తారని అడుగుతున్నారు. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి అయితే ఎటువంటి అప్డేటు, కొత్త పింఛన్లు ఇస్తారని చాలామంది అడగడం జరిగింది. ఇక కొత్త పింఛన్లు ఇస్తారా ఎవరు అనేది మాత్రం ఇంకా ప్రభుత్వం అయితే వెల్లడించలేదండి. ఇక కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి మాత్రం సచివాలయంలో దరఖాస్తులు స్వీకరించమని మన మంత్రి డోలా వీర ఆంజనేయ స్వామి గారు అయితే మనకు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు అయితే తెలియజేశారనమాట. ఇక ఆగస్టు నెలలో అయితే మనకు కొత్త పింఛన్లకైతే మీ దగ్గర దరఖాస్తు తీసుకుంటారండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ యొక్క ఫోటో, ఫోన్ నెంబర్తో మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు దరఖాస్తులు అనేవి చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా సరే కొత్త పింఛన్ల కోసం చూస్తుంటే మీరు అందరూ కూడా దరఖాస్తు చేసుకోండి. ఇక గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకుని అప్లికేషన్ అర్హులైన వారు వారికి పెన్షన్ ఇస్తారా ఎవరు అనేది ఇక అప్డేట్ అయితే ఇవ్వలేదండి. ఒకవేళ రాకపోతే కనుక ఈ నెలలో అధికారులను అడిగి మీరు కూడా కొత్తగా పింఛన్కి అయితే దరఖాస్తు చేసుకోండి. మీకు వెంటనే కూడా కొత్త ప్రభుత్వంలో వెంటనే కూడా కొత్త పింఛన్ అయితే మంజూరు చేసే అవకాశం అయితే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఆగస్టు 1న పంపిణీ చేసే పెన్షన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. దయచేసి మనకు పెన్షన్లకు సంబంధించి కూడా స్లిప్పులు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఈ స్లిప్పులు కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. మనకు మీ యొక్క ఆ పెన్షన్ పంపిణీ చేసేవారే మీకు ఈ స్లిప్పులు కూడా అక్కడ పంపిణీ చేస్తారు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.